ప్రస్తుతం దర్శకుడు ప్రశాంత్ వర్మ పేరు మారుమోగిపోతుంది. ఆయన డైరెక్ట్ చేసిన hanuman movie తాజాగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అద్భుతమైన టేకింగ్ తో సినిమా రేంజ్ ను పెంచేశాడు. అతి తక్కువ టైంలోనే రాజమౌళి రేంజ్ గ్రాఫిక్స్ ను చూపించి మనల్ని ఆశ్చర్యపరిచాడు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇక hanuman భారీ విజయం సాధించడంతో Prashanth Varma pan India director అయిపోయారు. ఈ young director Prashanth Varma cinematic universe లో సూపర్ హీరోల సినిమాలు నిర్మిస్తానని ముందు నుంచే చెప్పుకొచ్చారు. అందులో భాగంగా hanuman ను తెరకెక్కించాడు. పరిమిత బడ్జెట్ లో సూపర్ హీరో ఫిలిం అద్భుతంగా తెరకెక్కించాడనే ప్రశంసలు దక్కుతున్నాయి. అంతేకాదు, సినిమా చివర్లో సీక్వెల్ గా జై hanuman కూడా ఉంటుందని లీడిచ్చాడు దర్శకుడు. ఇది రెండు వేల ఇరవై ఐదులో విడుదల కానుంది. అయితే దీనికంటే ముందే ప్రశాంత్ వర్మ డైరెక్షన్ లో మరో సినిమా రానుంది. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ లో భాగంగా మొదటి సినిమాగా hanuman రూపొందింది. ఈ యూనివర్స్ లో పలు సూపర్ హీరో సినిమాలు రానున్నాయి. రెండో సినిమాగా అధిరాను ఎప్పుడో ప్రకటించాడు ప్రశాంత్ వర్మ. ఈ చిత్రంతో ప్రముఖ నిర్మాత డివివి దానయ్య కుమారుడు కళ్యాణ్ దాసరి హీరోగా పరిచయం అవుతున్నాడు. ఇప్పటికే విడుదలైన ఫస్ట్ స్ట్రైక్ మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ ఏడాదే అధిరా సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉంది.